Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. కవ్వా బాలయ్య గారండి, పర్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కంబైండ్ జత అండి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు కంబైండ్ జత అండి. అఖండ గిత్త పేరు అఖండ మహానంది గిత్తలండి. కంబైండ్ జత. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్న జతలండి ఇవి. అఖండ అద్భుతమైన ప్రదర్శన కనపరుస్తుందండి సీనియర్స్ విభాగంలో. మహానంది, అఖండ అండి గిత్తల పేర్లు.